Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారు అండి? మేమైతే చాలా బాగున్నాము. మేము ఈరోజైతే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము. ఈ వ్రతం ఎన్నో రోజుల నుండి చేసుకుందాం చేసుకుందాం అంటే ఫైనల్గా ఈరోజు కుదిరిందండి. ఈ వ్రతం ఎలా జరిగిందో మీకు చూపిద్దామని ఈ వీడియో తీశానండి. దానికి కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకున్నాము. ఈ వ్రతం కోసం మా వాళ్ళందరూ వచ్చారు చూడండి. మావాడు చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో. ఈ వ్రతం కోసం మేము వంటలు ఇలా ప్రిపేర్ చేసామండి. అన్నము, వంకాయ కర్రీ, సాంబార్, ఇంకా ఆలు టమాటా. ఈ వంటలు అయితే మేము ప్రిపేర్ చేసాము. మా రుద్ర అయితే చాలా వాళ్ళ అత్తతోనే చాలా అల్లరి చేస్తున్నారు. ఈ వీడియో మొత్తం ఈ పూజ ఎలా జరిగిందో ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ముట్టి అగ్గిపెట్టేది.
ఒక ప్లేట్.
శుభలక్ష్మి కంకణం దాంపత్య కరోమి అభివృద్ధి కంకణం శ్రీ
మంచిగా వస్తాను మంచిగా.
ఇటు పక్కకు రా రుద్ర.
సత్యనారాయణ స్వామి కంకణధారణం సమర్పయామి.
దాని వెనకకి వెళ్ళిపోయినా రుద్ర.
ఇదిగో సార్.
శ్రీవంత్.
పిల్లలు అవసరం మీ వాళ్ళు ఉంటే రమ్మని పిల్లలు వాళ్ళు.
ఇగో ఇల్లు. సీను.
ఆ, రావాలి, ఒక్కసారి ఇటు రావాలి.
లేదు అక్క రాలే ఇంకా. సీను పిలువురా దాన్ని.
శివయ్య రారా, కంకణాలు కట్టుకుంటావు.
అదా. లక్ష్మీ కంకణం శ్రీ సత్యనారాయణ స్వామి కంకణధారణం సమర్పయామి. అదా సార్.
మీరే
పట్టుకొని శ్రీలక్ష్మి కంకణం శుభలక్ష్మి కంకణం శ్రీ సత్యనారాయణ సమర్పయామి.
రుద్ర.
సాయముహూర్త సుముహూర్త శ్రీలక్ష్మి కంకణం శుభలక్ష్మి కంకణం.
ఏడి మామ?
రుద్ర కట్టుకున్నాడు.
లైట్ వెళ్తుంది కనిపిస్తుంది.
ఏ ఈడ కూర్చో.
అరే ఇక్కడ కూర్చో.
కూర్చోండి, చేపలు కూర్చోండి. ఇక. మీరు కట్టుకుంటా కట్టుకుంటే స్టార్ట్ చేద్దాం.
ఆ, కట్టుకోలే, కట్టుకుంటా.
మీరు నీళ్ళు పెట్టుకోండి చిన్న గిలాస.
ఇక్కడ కీక పెట్టరా.
ఇగో.
సుముహూర్త సుముహూర్త లక్ష్మి కంకణం. హరి ఓం కేశవాయ నారాయణ మాధవాయ గోవిందాయ నమః విష్ణువాయ నమః విష్ణువాయ నమః వామనాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః అచ్యుతాయ నమః ఉపేంద్రాయ నమః హరి నమః శ్రీకృష్ణాయ నమః. జనార్దనం ఆపదామపార్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వర్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మనోజనం మారుతాతుల్యవేగం జితేంద్రియం పుత్రీ పరమేశ్వర శ్వేతవరా కల్పే వైవస్వరామంత్రే కలిగే ప్రథమపాదే జంబుద్వీపే వరస్వర్జే వరకంఠే శ్రీ విశ్వాసనామ సంవత్సరే శుక్లపక్షే హిందూ వాసరే పౌర్ణమి తిథ్యాం శుభ నక్షత్ర శుభ యోగ శుభకర్ణ ఏవాంగ విశేష విశేష సుజాత నామదేశ సాయి చరణ్ నామదేశ
అది వీడియో కట్లేదు. సుజాత సాయి చరణ్ శ్రీ వరుణ్ శ్రీ వరుణ్.
శ్రీవరం నామదేశ శ్రీ కుటుంబం మమ అనుకోని మమ సకుటుంబానాం యోగ క్షేమ స్థైర్య విజయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ మోక్ష ఎదురు. కొన్ని నక్షత్రాలు పట్టుకొని నలుగురు పట్టుకొని ఒకరి చేతులు ఒకరు బట్టి ఆ ప్లేట్లో ఇదిగోండి గ్లాస్ గ్లాస్ ఎడమ చేతి ఒకరి చేతులు ఒకరు బట్టి ఆ ప్లేట్లో ఇదిగోండి గ్లాస్ గ్లాస్ ఎడమ చేతిలో గ్లాస్ పట్టుకో
చేయి కింద పెట్టు శ్వేత చేయి కింద పెట్టు శ్వేత నీ చేయి కింద పెట్టు, నాలుగు చేయి మీద.
లేదా అట్లా పట్టు. నీళ్ళు జార విడవాలంటే
ఏయ్ కూసో అనే ఇంట్లో గడికోపోతాడట.
ఆ ఇంట్లో ఆయన మంచిగా పరుపు వేసుకొని పంట
ఏయ్ అదో అడ కూర్చోమనండి అయ్యగారు.
ఏయ్ ఆగా కూసో.
అంత పట్టవా?
మొక్కు.
ఆ యొక్క చేతులు తువాలు ఊడ్చుకొని పదన. ఇప్పుడు నీళ్ళ పదన ఉంది కదా, చేతులు తూడుచుకొని ఈ కలిసి నీళ్ళు ఇట్లా చేతి పట్టుకుంది.
అమ్మని ఖర్చు లేదా అని.
దాని అందరికీ తొట్టి పడగొట్టుకు అట్టిగా ఇట్లా ఆనబెట్టాలి.
ఇగో గిది
మీరు చేయబడతారు ఉల్లులుగా.
రంజిత్
వేదో స్వామి వేదో అధర్మ వేదో అంగ కలిసి సమస్రిత కలిశోదకైన దేవతార్పణం పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ యొక్క చేతులు తీసేసి ఒక వస్త్రమే ఇది ఆ చెంబులవి ఆ వస్త్రాలు పదిహేను ఉంటే చాలు.
ఇగో వస్త్రం ఉన్నాయా ఉన్నాయా?
ఉన్నట్టుంటే పదిహేను అయితే అయిపోయింది.
ఎన్ని? పదిహేను అట. ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టరు.
పసుపు కుంకుమ ఇట్లా పట్టాలి.
పూజ
అన్ని చేతులకి ఇట్లా పట్టద్దు.
ఇది రెండు ఇది ఇది తగ్గి
గిట్ల గిట్లను కొంచెం ప్రాక్టీస్ అవుతుంది.
ఉన్నాయా?
పసుపు చెంబులో పసుపు కుంకుమ గంధం మీరు వేస్తే ఒకరు వేస్తే ఒకరు చేయి పట్టుకొని లేకుంటే శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
కొంచెం కొంచెం
నీళ్ళు ఒక వస్త్రం ఇదే వస్త్రం అంటే పెట్టు అది గంధం పెడతారు.
వస్త్రం వస్త్రం అగో వీడియో ఇయ్యమ్మ.
అట్లా ఉండు, పట్టుకొని ఉండు.
మామయ్య
ఆ గంధం పెట్టి కుంకుమ పెట్టు, అలంకరణ అంతే.
కొబ్బరికాయలు రాగా
దింపుకో, గంధం దింపుకుంటే అట్లా
గంజి దింపద్దు.
అట్లా మరి చుట్టూ ఇటు ఉంటుంది అటు ఉంటుంది.
ఇటు పోయిగా.
మూడు ఐదు
బొట్టు పెట్టు.
ముంగడిపోవు. ఇది అడ్డగానే ఇది అయిపోతుంది. సంజ అయిపోయిందిరా, పూజరా అయిపోయింది.
ఒకటి వస్తుంది.
నువ్వు కూడా నట ఇవి అందరు అడుగుతున్నారు. సాంపేట అంటారు, లడ్డు అంటారు.
సరిపోద్దారా శ్వేత?
ప్రసాదాలు ఫోటో తీసిన.
అన్ని అట్లా
పురుషాకి వెయ్యి అందులో వేసి మూత పెట్టరు గింత సేపు.
వేసినావా? అది మరి దింపు ఇక తులసి దళం అలా అది మూతది అలా ముంచి గిట్ల దింపు.
లడ్డు
కలిసం నీళ్ళు దింపు, ఆ గంటు చుట్టూ అట్లా అట్లా మళ్ళీసారి రెండు సార్లు మూడు సార్లు దింపు,
సామాన్ తీసుకుంటా తీసుకుంటా, ఇంకా సామాన్ తీసుకుంటా.
మళ్ళీ దింపు, మళ్ళీ దింపు. చూస్తా ఉండు.
ఓం భూర్భువస్వహారస్సర్వదేవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, దీపధూపానంతరం నైవేద్యనారికేల ఫలం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, పుష్పం సమర్పయామి, మంత్రపుష్పం ఓం హోం ఓం సోం జప మధ్య మధ్య సమ పానీయం సమర్పయామి. ఓం భూర్భువస్వహారస్సర్వదేవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, దీపధూపానంతరం నైవేద్యనారికేల ఫలం సమర్పయామి. చాలు. అక్షంతలు అది నీళ్ళు. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి ఆరతులీరమ్మ. శ్రీ సత్యనారాయణ ఆరతులీరమ్మ. శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి ఆరతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన బలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి ఆరతులేరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి ఆరతులేరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి అర్చ ఆరతులేరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి ఆరతులేరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీచందనమలరించి మంగళకరమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి ఆరతులేరమ్మ. నిరాకార నిరంజన మీకు హారతి, శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి మీకు మంగళహారతి. నిరాకార నిరంజన మీకు శ్రీ సత్యనారాయణ స్వామి మీకు మంగళహారతి.
ఫైనల్గా మేము పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నామండి. ఈ పూజ మీకు నచ్చిందా? మీకు నచ్చితే like, share and subscribe, comment చేయండి. ఈ పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఫైనల్గా వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి ప్రసాదం పెట్టి పంపించాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టాటా, బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.